ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపినటువంటి ఘటన, 10వ తరగతి చదివే అమ్మాయి తన తల్లిని మట్టు పెట్టిన విధానం అందరినీ కలవరపాటు గురిచేసింది. దీంట్లో పోలీసులు 24 గంటల్లోనే ఆ చంపినటువంటి ముగ్గురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే తల్లిని ఏ విధంగా చంపారు, ఎంత కిరాతకంగా హతమార్చారు, ఇవన్నీ పోలీసుల విచారణలో వెల్లడయ్యాయి. చున్నీ బిగించి ఊపిరాడకుండా చేసి, దిండుతో నొక్కి పట్టి ఊపిరాడుతుంటే అంటే ఊపిరాడకుండా చేసి కాళ్ళు కదులుతూ ఉంటే మళ్ళీ తన ప్రియుణ్ణి పిలిచి సుత్తితో కొట్టించి మోదించి చంపేసింది ఆ కూతురు. ఆ కూతురు నిజంగా అంటే మైనర్ బాలిక, మైనర్ ప్రేమికుడు, మైనర్ ప్రేమికుడి తమ్ముడు ముగ్గురు కలిసి హతమార్చేశారు. ఇప్పటి వరకు మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం ఒక కోణం మాత్రమే బయటపడింది ఈ హత్యకు సంబంధించి. ఇప్పుడు పోలీసుల విచారణలో విస్తుగొలిపే నిజాలు బయటకు వచ్చాయి. అవేంటంటే ఆ తల్లికి ముందుగానే తెలుసు, ఆ తల్లి ముందుగానే యాక్సెప్ట్ చేసింది వీళ్ళిద్దరి ప్రేమాయణాన్ని. వాళ్ళింట్లోనే సహజీవనం కూడా చేశారట ఆ ఇద్దరు పిల్లలు. అదేవిధంగా ఆ అబ్బాయిది అంటే శివ అనే ఆ అబ్బాయిది కట్టంగూరు. ఇప్పుడు ఏదైతే తేజస్విని అనే అమ్మాయి ఉందో తను వాళ్ళ చెల్లి 14 సంవత్సరాల మరొక బాలిక ఇద్దరు కలిసి కట్టంగూరుకు వెళ్ళి ఆ శివ అనే అబ్బాయి ఇంట్లో కూడా వాళ్ళిద్దరూ 3 రోజుల పాటు ఉండొచ్చారు. ఇది పోలీసుల విచారణలో తేలినటువంటి నిజం. వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడ చనిపోయినటువంటి ఎవరైతే విక్టిమ్ అంజలి ఉన్నారో ఆమె ఆ బాలుడి దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేసింది. డబ్బులు డిమాండ్ చేస్తే దానికి శివ స్పందించలేదు, డబ్బులు ఇవ్వటానికి ఇష్టపడలేదు తనకి. అప్పుడు వాళ్ళిద్దరి ప్రేమని వ్యతిరేకించింది ఆ తల్లి. ఈ కారణంతోటే, ఈ కోపంతోటే తన తల్లిని హతమార్చితే తప్ప మేమిద్దరం కలిసి ఉండలేం అనే భావనకు వచ్చారు వాళ్ళిద్దరూ. తన తల్లి ఒంటరిగా ఇంట్లో ఉన్నప్పుడు చూసి వాళ్ళ ప్రియుడికి ఫోన్ చేసి, ఇక మా తల్లిని చంపేద్దాం, ఆమె ఉంటే మనిద్దరం కలవలేం, డబ్బులు డిమాండ్ చేస్తుంది, మనం ఇస్తే కానీ నన్ను ఇంట్లో ఉండనిచ్చేలాగా లేదు. ఇక్కడ మరొక విషయం చెప్పాలి మీకు. ఈ తేజస్విని ఎవరైతే ఉన్నారో ఆమె అంజలికి తన మొదటి భర్తకి కలిగినటువంటి సంతానం. అదేవిధంగా ఇద్దరు అమ్మాయిలు కదా, ఇంకొక అమ్మాయి రెండో భర్తకి కలిగినటువంటి సంతానం. ఇక్కడ అంజలి మొదటి భర్తతో కలిగినటువంటి తేజస్విని అనే అంటే ఈ అమ్మాయిని చాలా తక్కువ చేసి చూసేది, చాలా హింసలు పెట్టేది, అతి కిరాతకంగా హింసించేది, తనను మంచిగా చూసుకునేది కాదు, తన చెల్లిని మాత్రమే గారాబంగా పెంచేది.
సో తనకి తల్లి ప్రేమ కరువైంది వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత. ఈ ఫీలింగ్ మనసులో బాగా పడిపోయింది ఆ అమ్మాయికి. దానికి సజీవ సాక్ష్యం ఏంటంటే, ఆమె 7వ తరగతి చదువుతున్నప్పుడే ఈ తేజస్విని అనే అమ్మాయి పోలీసులకు కంప్లైంట్ చేసింది. నా తల్లి నా పైన ఇట్లా నన్ను చిత్రహింసలకు గురి చేస్తుంది, నేను నా ఇంట్లో ఉండలేని చెప్తే పోలీసులు కేర్ టేక్ చేసి ఆమెని హోమ్కి తరలించి అక్కడ కొన్ని రోజుల పాటు ఉండిన తర్వాత కొంత కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత తిరిగి తీసుకొచ్చి ఆ తల్లికి అప్పచెప్పారు. ఆ తల్లి కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఒక ఉద్యమ గాయకురాలుగా ఉన్న ఈ అంజలి అనే తల్లి తన భర్తకి, అంటే తన మొదటి భర్తకి తనకి కలిగినటువంటి సంతానాన్ని ఇలా చిత్రహింసలకు గురి చేసిందనేది ఇప్పుడు విస్తుపోయే నిజం. ఈ పగంతా మనసులో పెట్టుకుంది, అంటే ఆ బాధ అంతా తనకు ఆల్రెడీ మనసులో ఉంది ఆ తేజస్విని అనే అమ్మాయికి. మళ్ళీ ఇప్పుడు రెండో సంతానం కలిగిన తర్వాత రెండో భర్తతో, ఆ భర్త కూడా, ఆ భర్త గురించి అసలు ఎలాంటి డీటెయిల్స్ బయటికి రావట్లేదు. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటుంది, ఓకే బాగానే చూసుకుంటుంది, కానీ కొంత వ్యత్యాసాన్ని చూపించేది, కొంత పార్షువాలిటీ చూపించేది ఇద్దరు కూతుళ్ళ మధ్యలో. అయినా కూడా ఈ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో గత 8 నెలలుగా ఒక అబ్బాయితో చాటింగ్ చేసి శివ అనే అబ్బాయితో ప్రేమలో పడి ఆ తెలిసి తెలియని వయసులోనే ఆ అబ్బాయి ఈ ఇంటికి వచ్చి ఏదైతే అంజలి ఇల్లుందో ఈ ఇద్దరు అమ్మాయిలతో కలిసి ఇంట్లో ఉంటూ ఇదే ఇంట్లో సహజీవనం కూడా చేశారంటే వాళ్ళందరూ కలిసి ఒకే ఇంట్లో ఉన్నారు కొన్ని రోజుల పాటు. దానికి యాక్సెప్ట్ చేసింది ఈ తల్లి. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ అబ్బాయి దగ్గర నుంచి డబ్బులు అడగడం స్టార్ట్ చేసిందంట అంజలి. వీళ్ళందరూ గత 19వ తారీఖున కట్టంగూర్ ఏదైతే శివ డీజే సౌండ్స్ ప్లే చేస్తూ ఉంటాడు, అంటే డీజే అది చేస్తూ ఉంటాడు ఈవెంట్స్కి, ఆ శివ అనే ఇంటికి వెళ్ళి ఈ ఇద్దరు అమ్మాయిలు కూడా, అంటే ఏదైతే తేజస్విని వాళ్ళ చెల్లి 14 సంవత్సరాల అమ్మాయి, వాళ్ళిద్దరు కలిసి అక్కడ ఉండటం జరిగింది. తిరిగి వచ్చిన తర్వాత ఇందాక మనం చెప్పినట్టు డబ్బులు అడిగింది. ఇంకా తేజస్విని వాళ్ళ ప్రియుడితో కలిసి ఒక ప్లాన్ వేశారు. ముందుగా పక్కా ప్లాన్ ప్రకారమే వాళ్ళ అమ్మాయి ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చేసింది, వాళ్ళు వచ్చారు. శివ అనే అబ్బాయి, వాళ్ళ తమ్ముడు యశ్వంత్ ఎవరైతే 16 సంవత్సరాల అబ్బాయి ఉన్నాడో ఆ అబ్బాయి, వీళ్ళందరూ కలిసి చున్నీకి అంటే ముందుగానే చేసుకున్న ప్లాన్ ప్రకారం తన చెల్లిని ముందుగానే బయటికి పంపించేసింది, హతమార్చింది. హతమార్చి గొంతు నులిమి చంపేశారు, చున్నీ బిగించారు, దిండు కంపి ఊపిరాడకుండా చేశారు. అయినా మెదులుతూ ఉంటే సుత్తితో మోదీ చంపేశారు. ఈ వివరాలని ఒకసారి బాలానగర్ డీసీపీ వెల్లడించే ప్రయత్నం చేశారు. పూర్తిగా విచారణ తర్వాత ఆఫ్టర్ ఇన్వెస్టిగేషన్ ఆ అమ్మాయి ఏం చెప్పింది, ఎలాంటి నిజాలు చెప్పిందో కూడా ఆయన ఒకసారి వివరించే ప్రయత్నం చేశారు. ఆ వీడియో ఒకసారి చూద్దాం, దాని తర్వాత మళ్ళీ ఒకసారి డిస్కస్ చేద్దాం.
అంజలి కూడా ఫస్ట్ భర్త కూతురు తిను, సెకండ్ భర్త కూతురు చిన్నమ్మాయిని మంచిగా చూసుకొని పెద్ద అమ్మాయిని మంచిగా చూడకపోవడం, ఆ తర్వాత అనేక సార్లు అబ్యూజ్మెంట్ చేయడం, అట్లకళ్ళతోని వాతలు పెట్టడం, ఇవన్నీ కూడా తరచూ చేసేది అంటూ ఫ్రెండ్స్ అందరు కూడా చెప్తున్నారు. అదే కాక శివాతో అమ్మాయి రిలేషన్షిప్ ఉన్నప్పుడు వాళ్ళ మదర్ ఫస్ట్ యాక్సెప్ట్ చేసింది. వీళ్ళు కూడా లివింగ్ రిలేషన్షిప్ లో ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళ మదర్ కూడా పెళ్లికి ఒప్పుకుంది. ఆ తర్వాత శివాని డబ్బుల కోసం బ్లాక్ చేయాలనుకుంటున్నాను.
అదే మీరు చెప్పిన వాటిలో చాలా విషయాలు నేను కూడా కవర్ చేశాను, దాదాపుగా అవే చెప్పాను. సో మీరు అన్నట్టుగా ఈ అమ్మాయి ఒక 3 సంవత్సరాల క్రితం 7th క్లాస్లో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి తల్లి మీదనే కంప్లైంట్ చేసి నేను ఉండను ఈ వీడితోటి అని చెప్పేసి హోమ్లో ఉన్న మాట కూడా వాస్తవం, అది కూడా జరిగింది. ఈ అమ్మాయి మా ఇంట్రాగేషన్లో కూడా దాదాపుగా మీరు చెప్పిన పాయింట్లు అన్నింటినీ కూడా ఏకీభవిస్తూ ఈ అమ్మాయి చెప్పిన పాయింట్లు నన్ను ఎక్కువగా కొడుతూ ఉండేది అనేది, నన్ను ప్రేమగా చూసుకోలేదని నాకు అనిపించింది అని కూడా అమ్మాయి చెప్పడం జరిగింది.
తనకి తనను ప్రేమగా చూసుకునేది కాదు చిన్నప్పటి నుంచి. తన తల్లికి అంటే తన చెల్లికి తనకి వ్యత్యాసాన్ని చూపించేది. ఆ ప్రేమ కరువైంది, ఆ బాధ ఆల్రెడీ మనసులో ఉంది. ఇంకా అవి భరించలేక చిన్నతనంలోనే 7వ తరగతిలోనే పైన బయటికి వెళ్ళిపోయి పోలీసులు కంప్లైంట్ చేస్తే పోలీసులు తీసుకెళ్లి హోమ్లో ఉంచారు. కొన్ని రోజులు కౌన్సిలింగ్ తర్వాత తిరిగి వచ్చింది. తన ఏదో తెలిసి తెలియని వయసులో అట్రాక్షన్కి గురై ఆ శివ అనే అబ్బాయితో కొంత ప్రేమాయణాన్ని నడిపిస్తూ ఉంటే తన తల్లికి ముందుగానే తెలిసినా వారించకుండా ఆ అబ్బాయి దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేస్తూ వీళ్ళిద్దరినీ కొంత యాక్సెప్ట్ చేసినట్టే చేసి వెనక ఈ కథనంతా నడిపింది. ఎప్పుడైతే ఆ అబ్బాయి డబ్బులు ఇవ్వలేడు ఇంకా అని తెలిసినప్పుడు ఇంకా ఈ ప్రేమ గీమ కుదరదు, వెళ్ళిపోండి ఇంట్లో నుంచి అంటే ఆ అబ్బాయిని దూరం పెట్టే ప్రయత్నం చేయడంతోనే ఈ కక్ష సాధింపు చర్యగా వీళ్ళిద్దరూ కలిసి తనని హతమార్చడం జరిగింది. మొత్తానికి డీసీపీ వెల్లడించినటువంటి వివరాలు ఇవి. అట్లకాడతో వాతలు పెట్టేదంట, చిత్రహింసలు గురి చేసేది, అవన్నీ మనసులో పెట్టుకుని ఈరోజు తనని చంపేయడం జరిగిందని చెప్పి కూడా ఆ బాలిక విచారణలో చెప్తున్నట్లుగా డీసీపీ ప్రకటిస్తున్నారు. ఏదేమైనా అటుపక్క శివ ఎవరైతే చంపినటువంటి వ్యక్తి ఉన్నాడో అబ్బాయి 19 ఏళ్ల యువకుడు, ఆ అబ్బాయి తల్లి కూడా చెప్తుంది తనని చంపడంలో అంటే ఈ అంజలి అనే పర్సన్ని చంపడంలో తప్పులేదు, అలాంటి ఆమె అని కూడా ఆమె వారించిన ఇప్పటికే మీరు సోషల్ మీడియాలో చూస్తుంటారు. ఏదేమైనా దారుణ ఘటన, మైనర్ బాలురు కలిసి, మైనర్ ప్రేమికులు కలిసి ఒక తల్లిని హతమార్చడం అనేది అతి కిరాతకంగా సుత్తితో మోది చంపడం ఖచ్చితంగా దారుణమైన ఘటన. దాని వెనక ఇంత స్టోరీ ఉండటం, ఒక తల్లిగా తాను ఖచ్చితంగా సక్సెస్ కాలేకపోయింది. అంటే ఒక తల్లిగా తాను చూపించాల్సిన ప్రేమ చూపించకపోగా ఇలా డబ్బులు కాశపడి ఒక అబ్బాయిని డిమాండ్ చేసి తన తల్లి మైనర్ బాలికని ప్రేరేపించి డబ్బుల కోసం, ఆ తర్వాత డబ్బులు ఇవ్వలేరు అని తెలిసినప్పుడు ఆ అబ్బాయిని విడదీసే ప్రయత్నం చేస్తే వారు కక్ష సాధింపు చర్యగా తనని మట్టు పెట్టడం జరిగింది. ఇది ఒక మిస్టీరియస్ కథగా మిగిలిపోయింది లాస్ట్కి. సో చూడాలి మరి వారికి పోలీసుల ఇంకా విచారణలో ఎలాంటి నిజాలు బయటకు వస్తాయి.